హలో హాయ్ నమస్తే మేంకి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల పోరుకు సిద్ధమైంది. ఇది ఈ ఎన్నికలు అనేది మూడు దశలో జరుగుతాయి. మరి భూపాలపల్లి జిల్లాలోని మొదటి దశలో ఏ ఏ మండలాల్లో జరుగుతాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటి దశలో గణపూర్ మండలంలో గోరుకొత్తపల్లి, రేగొండ, మొగులపల్లి ఈ మండలాలలో మొదటి దశలో జరుగుతాయి. మరి సెకండ్ దశలో భూపాలపల్లి జిల్లాలోని సెకండ్ దశలో ఏ మండలాల్లో జరుగుతాయో మనం తెలుసుకుందాం. చిట్యాలలో, టేకుమట్లలో, భూపాలపల్లి, పలిమెల ఈ ఈ మండలాలలో సెకండ్ దశలో జరుగుతాయి. మరి భూపాలపల్లి జిల్లాలోని మూడో దశలో ఏ ఏ మండలాల్లో జరుగుతాయో మనం తెలుసుకుందాం. మల్హార్, మహాదేవ్పూర్, మహాముత్తారం, కాటారం మండలాలలో ఇది మూడవ మూడో దశల ఎన్నికలు అనేది జరుగుతాయి. మిత్రులారా అని తెలియజేసుకుని నా ఛానల్ నచ్చండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.